హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు లేటెస్ట్ వెరైటీ వచ్చేసి సెమీ జార్జెట్. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీను. శారీ ఓవరాల్ స్మాల్ బుటీ వస్తుంది, లక్షద్వీప్ బుటీ అంటారు. చాలా బాగుంది జార్జెట్ ఫ్యాబ్రిక్. బోర్డర్ వచ్చేసి మనకు త్రీ ఇంచెస్ బోర్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్ వైలెట్. అలాగే పైన బోర్డర్ కూడా యాజ్ it is మనకు త్రీ ఇంచెస్ బోర్డరు. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, వైలెట్ రిచ్ పళ్ళు, గోల్డ్ కలరు జరీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది. వీటిలో కలర్ చూద్దాం. వీటిలో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. ట్రెడిషనల్ కలర్స్, చిన్న బోర్డరు, బోర్డర్ కూడా చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ శారీస్ పైన ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ వెరైటీ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.